ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. అలాగే ఈరోజు తిథి బహుళ తదియ. ఈ బహుళ తదియ రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా బహుళ తదియ ఉన్నది. ఈ బహుళ తదియ రోజున ఖచ్చితంగా కూడా సంగీతం, విద్యారంభం, సీమంతం, అన్నప్రాసన, గృహప్రవేశం, అలాగే ప్రతిష్టలు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం మధ్యాహ్నం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా చిత్తా నక్షత్రం ఉంది. ఈ చిత్తా నక్షత్రం సమయంలో ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం, ఉద్యోగం, అలాగే గర్భాధానం, నాట్యారంభం, రథం, అలాగే అన్ని అలంకరణలు అన్న అలంకరణకు సంబంధించిన కార్యక్రమాలు, వైద్యం, అలాగే వ్యాపారం, గృహకర్మలు, వివాహం తదితరవన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషాలకి. ఈరోజు అమృతకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో చేసే ఎలాంటి శుభకర్మలైనా సరే శుభ ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యకాలం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యకాలం అనేది విడవదగిన కాలంగా మనం చెప్పుకోవచ్చు. వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైంది కాదు, అశుభ ఫలి అశుభ ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెబుతారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గామ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు యమగండ కాలం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంని కేతుగండ కాలం అని అంటాం. ఈ కేతుగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా ఎలాంటి ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ సమయాలను మీరు దృష్టిలో ఉంచుకుని మీ మీ కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీ కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా మీ ఇష్టదేవతారాధన కానీ అలాగే ఇష్టదైవాన్ని కానీ మీరు పూజించి పూజించి మీ కార్యక్రమాలు చేసుకోవటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.